Hi friends, welcome to Sravanthi's Kitchen. Evening స్నాక్స్కి ఎంతో రుచికరమైన మిరపకాయ బజ్జి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలను తీసుకొని అందులో ఇత్తులేమీ లేకుండా ఇలా మంచిగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్లో కొంచెం శనగపిండి, అలాగే జీలకర్ర, వంట సోడా, అలాగే కొంచెం సాల్ట్, కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం కలుపుకుందాం. పిండిలో ఉండలేమి లేకుండా మంచిగా కలుపుకుంటే బజ్జీ అనేది చాలా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క బజ్జీని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్ ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీ చేయడం. ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగా ఉంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకుందాం. ఇలా ఒక్కొక్క బజ్జీని కూడా ఇలా మనం పిండిలో డిప్ చేసుకుంటూ వేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కూడా చాలా బాగా వస్తుంది. ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. కొంచెం మంటని మీడియం టు లో ఫ్లేమ్లో మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇందులో మేము కొన్ని కట్మిర్చి కూడా చేశాను, మీకు నచ్చితే చేసుకోండి. ఇలా గనక ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంది మిరపకాయ బజ్జీ అనేది. తప్పకుండా ఇలా చేయండి, సూపర్గా ఉంటుంది.
ట్రై చేయండి.